నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. ఐక్యరాజ్య సమితి వేదికగా మరోసారి దాయాది దేశం అసలు రంగును భారత్ ప్రపంచానికి చూపించింది. యుఎన్ జనరల్ అసెంబ్లీలో పాక్ ప్రధాని shehbaz sharif చేసిన వ్యాఖ్యలపై భారత దౌత్యవేత్త bhavika mangalanandan ఘాటుగా స్పందించారు. ఉగ్రవాదం, డ్రగ్స్ స్మగ్లింగ్ కు pakistan ప్రపంచవ్యాప్తంగా పేరెన్నికగన్నదని ధ్వజమెత్తారు. ప్రపంచవ్యాప్తంగా ఉగ్రవాద సంఘటనల్లో పాక్ ప్రమేయం ఉందని, సరిహద్దు ఉగ్రవాదానికి అనివార్య ప్రమాణాలను ఆ దేశం భరించాల్సి ఉంటుందని తెలుసుకోవాలని ఆమె హితవు చెప్పారు. ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ డెబ్బై తొమ్మిదవ సాధారణ చర్చలో పాక్ ప్రధాని షాబాజ్ జమ్మూ కాశ్మీర్ అంశాన్ని లేవనెత్తారు. జమ్మూలో ప్రజలు శాంతిని కోరుకుంటున్నారని, రెండు వేల పంతొమ్మిదిలో ఆర్టికల్ త్రీ సెవెంటీని అనాలోచితంగా రద్దు చేశారంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అయితే దీనిపై భారత దౌత్యవేత్త bhavika mangalanandan తీవ్రంగా స్పందించారు. ఉగ్రవాదం, మాదక ద్రవ్యాలు రవాణా నేరాలతో అపఖ్యాతిని మూటగట్టుకున్న ఆ దేశం ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంపై దాడి చేసేందుకు సాహసించిందని విమర్శించారు. పాక్ చాలా కాలంగా సరిహద్దు ఉగ్రవాదాన్ని పొరుగు దేశాలపై ఆయుధంగా ప్రయోగిస్తున్నదని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్లమెంట్, ఆర్థిక రాజధాని ముంబై, మార్కెట్లు, యాత్రా మార్గాలలో దాడి చేసిందని పేర్కొంటూ ఆ దేశం హింస గురించి మాట్లాడడం కపటత్వమేనని ఆమె స్పష్టం చేశారు. ఎన్నికల్లో అవకతవకలు జరిగినట్లు చరిత్ర ఉన్న దేశం ప్రజాస్వామ్యంలో రాజకీయాలపై మాట్లాడడం ఆశ్చర్యంగా ఉందని ఆమె ఎద్దేవా చేశారు. భారత్లో అంతర్భాగమైన జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలకు అంతరాయం కలిగించేందుకు ఉగ్రవాదాన్ని ప్రయోగిస్తుందని, ఉగ్రవాదంపై రాజీ పడే ప్రసక్తే లేదని ఆమె హెచ్చరించారు. సీమాంతర ఉగ్రవాదానికి సంబంధించిన పరిమాణాలను ఆ దేశం ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి వస్తుందని పాక్ అర్థం చేసుకోవాలని ఆమె తేల్చి చెప్పారు. నిజమేమిటంటే pakistan మా భూభాగాన్ని కోరుకుంటుంది. భారతదేశంలో విడదీయరాని మరియు అంతర్భాగమైన జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలకు అంతరాయం కలిగించడానికి నిరంతరం ఉగ్రవాదాన్ని ఉపయోగిస్తోంది. వ్యూహాత్మక సంయమనం కొన్ని ప్రతిపాదనల గురించి ప్రస్తావించబడింది అని అని ఆమె చెప్పారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మారణ హోమానికి పాల్పడి నేటికి మైనారిటీలను అణచివేస్తున్న దేశం అసహనం గురించి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని ఆమె దుయ్యబట్టారు. సుదీర్ఘకాలం ఒసామా బిన్ లాడెన్కు ఆశ్రయం కల్పించిన దేశం గురించి మనం మాట్లాడుకుంటున్నామని ఆమె గుర్తు చేశారు. pakistan చాలా కాలంగా సరిహద్దు ఉగ్రవాదాన్ని తన పొరుగు దేశాలపై ఆయుధంగా ఉపయోగిస్తోంది అని మంగళానందన్ పేర్కొన్నారు. ఇది మా పార్లమెంటు, మా ఆర్థిక రాజధాని ముంబై, మార్కెట్ ప్లేస్లు, తీర్థయాత్రల మార్గాలపై దాడి చేసింది. జాబితా చాలా పెద్దది అని ఆమె చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా అనేక ఉగ్రవాద ఘటనల్లో పాల్గొన్నదని, అక్కడి విధానాలు ఉగ్రవాదులకు స్వర్గధామంగా మారాయని ఆమె పేర్కొన్నారు. పాక్ ఎన్ని అబద్ధాలు చెబుతూ నిజాన్ని ఎదుర్కొనేందుకు ప్రయత్నిస్తుందని తమకు తెలుసునని ఆమె తెలిపారు. పదే పదే రిపీట్ చేయడం వల్ల ఏమీ మారదని, ఈ విషయంలో తమ స్టాండ్ స్పష్టంగా ఉందని భవిక స్పష్టం చేశారు.
మోర్ వీడియోస్ కోసం R Voice subscribe చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ తో కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
ఆర్థికంగా నిజంగా ఈ ఛానల్ మీ చేయూత చాలా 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 అవసరం. ప్రతిరోజు ఇలా అడుగుతున్నందుకు నాకైతే బాధ లేదు. ఎందుకు అనంటే నా బలం మీరు, మీ అందరి సహకారం అందించడంతోనే ఈరోజు ఈ ఛానల్ ఈ స్థాయి దాకా వచ్చింది. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తే ఇంకొంత పై స్థాయికి వెళ్తుంది. ఆ ఇంకా అంచెలంచెలుగా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి, సనాతన ధర్మం దేశహితం కోసం అడుగులు ముందుకు వేయాలి అని తప్పిస్తున్న ఒక అమ్మాయికి మీ అందరూ అండగా నిలబడతారని ఆశిస్తున్నాను. సో ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయండి. దీంతో పాటు చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా చెక్ చేసుకోండి. వీలైనంత షేర్ చేయండి. మీరు ఎన్ని లైకులు చేస్తే మన వీడియో అంతా వైరల్ అవుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అండ్ ఎలాంటి కంటెంట్ ఇంకా మన ఛానల్లో రావాలి అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్.